మన వాళ్ళందరికీ అలా ఉండే ముందుగా నా ఇంట్రాక్షన్ తీయాలి కదబ్బా. పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగున్నా. మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే తీయడం మర్చిపోవద్దు ప్లీజ్ అబ్బా. ఇకైతే ఈరోజు మా చింతలు వచ్చి నాలుగు రోజులు అయింది కదా, నాలుగు రోజులు మూడు రోజులు అవుతుంది. బుధవారం తీసుకొచ్చాను, గురు శుక్ర శని మూడు రోజులు అవుతుంది కదా. పాపం ఏం చేసి పెట్టలేదు ఆ పిల్లకి. ఇంట్లో పని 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 పని, ఇంకొక మనిషి ఎగస్ట్రా అయితే ఇంట్లో పని బాగా అయిపోద్ది కదా. ఇక అందుకని ఈ రోజు అయితే బజ్జీ, ఆలుగడ్డ బజ్జీలు చేద్దాం అయితే అదే బంగాళదుంప పొటాటో ఇంకేమంటారో నాకు తెలీదు, అంతవరకు అయితే చెప్పేసిన. బజ్జీలు అయితే చేద్దామని అయితే ఆ బంగాళదుంప అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మొన్న అమ్మాయిని అమ్మాయిని తీసుకొస్తాను ఇక్కడికి వచ్చి షాపింగ్ అయితే చేసిన. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు చెప్పాడు. ఇది ఇది నూట యాభై రూపాయలు చెప్పాడు. మరి ఎందుకు అంత రేటు ఉంది? ఊరికి పతలాగా ఉంది, పట్టుకుంటే ఇట్ట అంటే పతలాగా ఉంది, వంగిపోతున్నట్టే ఉంది. ఇంక సరేలే ఏం చేస్తాము అది చచ్చిపోయిన పెళ్ళికి వచ్చింది కట్నం అన్నట్టు ఏదో దొరకనప్పుడు ఇదే తీసుకోవాలి. ఆన్లైన్ అనుకోండి అది ఇంటికి వచ్చినప్పుడు ఏ ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు. అందుకని ఇక్కడ ఆఫ్లైన్లో తీసుకోవడం మంచిదని ఏందో గడగడ అంటున్నాయి. సరేలేండి, నేనైతే ఇవన్నీ తీసేసి చిప్స్ అయితే కట్ చేస్తాను. ఇక్కడ అప్పుడైతే కంటిన్యూ చేస్తాను. మళ్ళీ బంగాళదుంప చూపించినాను. ఇక ఒక్క మూడైతే ఉండయి. ఇక నాకు సరిపోతే మనం బాగా ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్ పకోడీ చేసుకోవచ్చు. ఇంతవరకు అయితే చూస్తాను, మళ్ళా మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. స్లైసెస్ అయితే కట్ చేసిన అబ్బా, ఏమో నాకైతే పెద్ద ఇదిగా ఎందుకో తెచ్చుకున్నాను కానీ పెద్ద ఇదేం అనిపించలేదు నాకు. మళ్ళీ చాకుతో కొన్ని కోసిన, దాంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసినాను. ఇంకా ఏమో నాకు ఏదన్నా క్యారెట్ రేటు తునుకోవడానికి బాగుంటుంది అనుకో, బాగుంటే అయితే ఇది శనగపిండి అయితే వేస్తున్నా. ఏది జల్లుడు పడుతున్నా అబ్బా, మళ్ళా ఏమన్నా ఉన్నా చేసిన పీసులు పీసులు ఉంటాయి కదా, చాలండి. ఓ మస్తు అయిపోద్ది ఇది. ఇంక మళ్ళా నైట్కు అన్నం తినరు అనమాట ఈ పిల్లలు. ఇదే అంత ఇదే అనుకోండి, నైట్కి ఇంకా అన్నం తినరు. కొద్దిగా కార్న్ఫ్లోర్ పొడి అయితే వేస్తాను, మన దగ్గర బీప్ పిండి లేదు కదా, కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తా, కొంచెం క్రిస్పీగా ఉంటుంది అన్నట్టు అంతే. అంతే చాలు. కొద్దిగా వేసిన ఇక సరిపడ సాల్ట్ కనపట్ల వైట్ దాని మీద వేసేసిన చాలు అండి. కొద్దిగా అయితే వేస్తున్నా. వాము సరిపడ కారం, వాము వేసిన సాల్ట్ వేసిన కారం కూడా వేస్తున్నా. సరిపడ కారం కొద్దిగా అయితే వేస్తున్నా. మా పిల్లలకి ముక్కలు మూడు గారుతున్నాయి, ఈ ఎండలకు కూడా ముక్కలు మూడు గారిపోతున్నాయి మా పిల్లలకి.
కొంచెం తినే సోడా లేకుండా ఇంకా కొద్దిగా ఇంకొద్దిగా ఎగస్ట్రా వేసుకున్నామంటే నూనె అంతా గుంజేస్తుంది, అందుకే కొద్దిగా ఉండి లేనట్టు వేస్తున్నా. పిండి కలిపేలోపు మనకి ఆయిల్ పెట్టేసుకున్నామంటే చక్కగా ఆయిల్ హీట్ అయిపోద్ది. మనం ఇంకా పిండి కలిపేసుకున్నాం అనుకోండి, అది కాగిపోతే తొందర తొందరగా పని అవ్వడానికి నేను చెప్పే టిప్ అనమాట. మనం వంట చేసే వాళ్ళకి ఈ ఎండాకాలం, అవునా కదా, మీరే చెప్పండి, మంచి టిప్ అనమాట అది. ఇంక ఇది కలిపేసుకున్నాం అనుకోండి, మంచిగా ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది మనకి. నేను కలపడం ఏమో గబగబ కలపడం కదా, సో కిందే పోతుంది అనమాట. పిండి అయితే కలిపేశాను నేను. నేను మెజర్మెంట్ చెప్పలేదు కానీ వాటర్ ఎక్కువ చెప్పలేను, కానీ నేను ఎట్లా చూసుకుంటానంటే ఇదిగోండి ఒక ఒకటైతే స్లైసెస్ వేసాను. అయితే పిండికి మరీ చిక్కగా తగలవద్దు పిండి, పిండి అంతా మనకి అది ఒకటే గుంజేస్తుంది. అందుకని ఇట్లా ఇట్లా జారుడుగా ఉండేటట్టు కలుపుకున్నామంటే మనకి ఇంకా అన్నీ సరిపోతాయి అన్నమాట. మరి తిక్కుగా ఉన్నా కూడా లోపల బంగాళదుంప అయితే అస్సలు ఉడకదు మనకు. మనకు ఆయిల్ కూడా కాగిపోయింది చక్క. ఇంత ఇంత కోటింగ్ ఉంటే చాలు, మరి తిక్కుగా ఉన్నా కూడా లోపల బంగాళదుంప ఉడకదు. ఆయిల్ కాగిపోయింది, మంచిగా కాగిపోయింది ఆయిల్. చేయమని పడింది. పిల్లలకి ఇట్లా స్నాక్స్ ఇంట్లో ఉన్నప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా. హలో అండి, కరెంటు పోయిందండి బాబు. వాన శబ్దం వినపడుతుందా మీకు? ఆ లైట్కి మటుకు నువ్వు చెయ్యి అడ్డం పెట్టద్దు లైట్కి. వాన మటుకు మామూలుగా పట్టలేదు, ఫుల్ గాలి వాన, ఉరుములు మెరుపులు, చెవులు దూరం పెట్టుకోవాలి కాసేపు అయితే. ఓ అమ్మ మామూలుగా పట్టడం లేదు. మేమేమో ఇక్కడ బజ్జీలు వేసుకుంటా ఉన్నాం, అయిపోయింది బజ్జీలు. అందుకనే మళ్ళా అది ఏంటంటే ఆనియన్ కట్ చేసిన, ఆనియన్ పకోడీ అయితే వేస్తున్నా. బంగాళదుంపకు సరిపోయింది, కొంచెం పిండి ఉంటే బాగా ఆనియన్ కట్ చేసిన అనమాట. అబ్బాయి ఈ వీడియోకి ఎక్కువ తీసినట్లేదు, కరెంట్ వస్తే మటుకు బాగా చెప్తాను, లేకుంటే ఇప్పుడే బాగా చెప్పేస్తున్నా అబ్బా నేను ఇప్పుడే చెప్పేస్తాను. కరెంట్ వచ్చినా కూడా చూస్తాను, కరెంట్ వచ్చినా కూడా బాయ్ చెప్తాను. ఇప్పుడు మటుకు బాయ్ అంటే అందరికీ.